హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు వార్తాపత్రికల్లో ఎస్సీ ఉపవర్గీకరణ పూర్తయింది, ఇక నుంచి ప్రభుత్వం వరుస నోటిఫికేషన్లు ఇవ్వబోతున్నాము. అందులో భాగంగానే గురుకుల టీచర్స్ జాబ్స్ కూడా బ్యాక్లాగ్ ఖాళీలు అనేవి గురుకులాల్లో చాలా భారీగా ఉన్నాయి. ఈ ఖాళీలను కూడా ఖచ్చితంగా మేము కొత్త నోటిఫికేషన్ పద్ధతిలో తీసుకురాబోతున్నాం అన్నట్టుగా మరి ఈరోజు ప్రభుత్వం ఒక ప్రకటన ఇవ్వడంతో చాలా మంది అభ్యర్థులందరూ కూడా, సార్ ఈ గురుకుల టీచర్ జాబ్స్ కి సంబంధించి నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రావచ్చు, ఎన్ని వేల పోస్టులు ఉండవచ్చు అందులో, అదే విధంగా మరి టీజీటీ పోస్టులు ఉంటాయా, పీజీటీ, జేఎల్, డిఎల్ ఇవన్నీ పోస్టులు అందులో ఉండేటటువంటి అవకాశం ఉన్నదా లేదా, ఒక వీడియో చేయండి అని చెప్పేసి చాలా మంది మిత్రులు అడగడం జరిగింది. సో ఈ వీడియోలో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక అంశంలోకి వెళ్లే ముందు మన యొక్క మాస్టర్ టీవీ ఎడ్యుకేషన్ యాప్ ని ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోండి. ఎస్ఏ సోషల్ అభ్యర్థుల కోసం, సో టెట్ కు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఇక్కడ స్కోర్ పెంచుకోండి. మీకు గురుకులాల్లో కూడా టీజీటీ సోషల్లో చాలా అంటే చాలా వెయిటేజ్ అనేది ఉపయోగపడుతుంది. అక్కడ 20% వెయిటేజ్ అనేది గురుకులాల్లో తీసుకుంటారు కాబట్టి ఇక్కడ స్కోర్ పెంచుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, ఎస్జిటి అభ్యర్థులు 60 రోజుల ప్రణాళిక అనేది తీసుకురావడం జరిగింది టెట్ కోసం టెస్ట్ సిరీస్ అనేది. ఇవి రెండు కేవలం 199 రూపీస్ కి అందిస్తున్నాము. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. రైట్, ఈ రోజు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి అంశం మీరందరూ చూసే ఉంటారు. ఇక కొలువుల జాతర నోటిఫికేషన్లకు ప్రభుత్వం అయితే సమాయత్తమైంది. సో 20,000 పోస్టుల భర్తీకి అయితే అవకాశం ఉండబోతుంది అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. అంటే నెలాఖరులోగా ప్రక్రియ అయితే ప్రారంభం కాబోతుంది. తొలుత మనకైతే కొన్ని వైద్య, అదే విధంగా వైద్య శాఖలో, అదే విధంగా ఆర్టీసీలో, అదే విధంగా అంగన్వాడీ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్లు ఇదే నెలలో విడుదల కాబోతున్నాయి. సో ఇందులో భాగంగానే మనకు ఇక్కడ పేర్కొన్నటువంటి అంశం ఏంటంటే గనక ఒకసారి గమనించండి. గ్రూప్ 1 ప్రకటన జారీకి పోస్టులను ప్రభుత్వం గుర్తిస్తుంది. గురుకుల గాని అదేవిధంగా ప్రభుత్వ ఉపాధ్యాయ ఖాళీలు భారీగా ఉన్నాయి. గత గురుకుల నియామకాల్లో దాదాపు 2000 పోస్టులు బ్యాక్లాగ్ గా మారాయి. అదేవిధంగా గ్రూప్ 4 స్థాయి ఉద్యోగాలతో పాటు పోలీసు విభాగంలోనూ భారీగా ఖాళీలు ఉన్నట్లుగా మరి ప్రభుత్వ వర్గాలైతే అంచనా వేస్తున్నాయి అన్నట్టుగా ఈ రోజు వార్తల్లో ఇవ్వడం జరిగింది. దీంతోని మరి ఈ యొక్క బ్యాక్లాగ్ పోస్టులు ఆల్రెడీ 2000 ఉన్నాయని చెప్పడం జరిగింది. కానీ మనకు డిఎస్సి నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ తర్వాత ఆ సంఖ్య మరింత పెరిగిందని చెప్పవచ్చు. ఖచ్చితంగా 2000 మాత్రమే బ్యాక్లాగ్ ఉన్నాయనేది కరెక్ట్ కాదు, అంతకన్నా ఎక్కువగానే పోస్టులు ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మనం చూసాము మరి కేసీఆర్ ప్రభుత్వము 9210 పోస్టులకు గురుకులాల్లో అప్పుడు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగానే మరి డౌన్ మెరిట్ అభ్యర్థులతోని మిగిలినటువంటి పోస్టులను భర్తీ చేయమని హైకోర్టు కూడా మరి ఆదేశాలు జారీ చేసింది. అయినా కానీ మరి ఇటు గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు అయితే సో దానిని పట్టించుకోలేదు. మరి ఆ పోస్టులన్నీ కూడా ఖచ్చితంగా మరి కొత్త నోటిఫికేషన్ లోనే వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది. సో ఇక చూసినట్లయితే మరి ఆ యొక్క 9210 పోస్టుల్లో దాదాపుగా 8708 పోస్టుల ఎంపిక అనేది చేయడం జరిగింది. కానీ దాని తర్వాత ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, అదే విధంగా JL recruitment, general JL recruitment కావచ్చు, అదే విధంగా ఎస్డబ్ల్యూఓ కావచ్చు, తర్వాత ఇప్పుడు మనకు నెక్స్ట్ గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ ఇలాంటివి కూడా మనకు ఫైనల్ జాబితా రాబోతుంది. ఇవన్నీ వస్తే కనుక గురుకులాల్లో ఆల్మోస్ట్ ఖాళీ అయిపోతాయి మిత్రమా. సో ఖచ్చితంగా మనకు ఇక్కడ మీరు చూడవచ్చు 1500 నుంచి 2000 పోస్టుల వరకు బ్యాక్లాగ్ లో పడిపోయే అవకాశం ఉంది అన్నట్టుగా అప్పుడు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా 2000 పోస్టులు బ్యాక్లాగ్ అయితే ఉన్నాయి, కానీ అంతకన్నా ఎక్కువగానే ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మనకైతే నాకు తెలిసి దాదాపుగా ఒక 6000 పోస్టుల వరకు, 4 నుంచి 6000 పోస్టుల వరకు అయితే సో ఈ యొక్క బ్యాక్లాగ్ పోస్టులు అన్ని కూడా వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది. ఇక్కడ చూడవచ్చు మనకు ఏదైతే డౌన్ మెరిట్ లిస్ట్ లో ఉన్నటువంటి అభ్యర్థులతోని మిగిలినటువంటి పోస్టులు భర్తీ చేస్తారని చెప్పేసి అనుకున్నామో అందులో ట్రిప్ ఒక ప్రకటన కూడా అప్పుడు జారీ చేసింది. ట్రిప్ సైతం నోటిఫికేషన్ లోని పారా 5 సబ్ క్లాస్ 1 లో జీవో 81/1997 ప్రకారం వెయిటింగ్ లిస్ట్ విధానం లేదని, భర్తీ కాని అభ్యర్థులు జాయిన్ కాని ఖాళీలను క్యారీ ఫార్వర్డ్ చేసి రాబోయేటటువంటి నోటిఫికేషన్ ద్వారా నింపుతామని ఇప్పటికే ఒకసారి పత్రికా ముఖంగా కూడా తేల్చి చెప్పింది అనేటటువంటి అంశాన్ని కూడా ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. ఇప్పటికీ కూడా మరి గురుకులాకు సంబంధించి సార్ మరి మొన్న లిస్ట్ వస్తుందా, సెకండ్ లిస్ట్ వస్తుందా అని చాలా మంది అడుగుతున్నారు. అలాంటిది ఏమీ రాదు, అన్ని పోస్టులు కూడా క్యారీ ఫార్వర్డ్ అయిపోయినాయి. బ్యాక్లాగ్ పోస్టులు అన్ని కూడా ఖచ్చితంగా కొత్త నోటిఫికేషన్ లో వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలోని సంక్షేమ గురుకులాల్లోని మరి భారీగా ఉద్యోగ ఖాళీలు అయితే ఉన్నాయి. తెలంగాణలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సాధారణ సంక్షేమ గురుకులాల్లో దాదాపుగా 6000 ఉద్యోగాలకు పైగా పోస్టులు ఖాళీగా ఉన్నట్లు సమాచారం. 2025-26 జాబ్ క్యాలెండర్ లో ఈ ఖాళీలన్నీ కూడా మరి చేర్చి భర్తీ చేయనున్నట్లు తెలుస్తుంది. ఖచ్చితంగా మనకు డిఎస్సి అయిపోయిన తర్వాత గురుకులాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. దాని తర్వాత అంటే మనకు గురుకులాలైనా సరే మోడల్ స్కూల్స్ అయినా సరే ఈ డిఎస్సి అయిపోయిన తర్వాతనే వస్తాయి. అన్ని ఒకేసారి వేస్తే కూడా మళ్ళీ గందరగోళం అవుతుంది, మళ్ళీ అందులో ఉన్నోడే ఇందులో ఉంటాడు, ఇందులో ఉన్నోడే అందులో ఉంటాడు, మళ్ళీ బ్యాక్లాగ్ వెళ్ళిపోతాయి. కాబట్టి ప్రభుత్వము ఒకదాని తర్వాత ఒకటి భర్తీ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. మీరు చేయవలసిందల్లా ప్రిపరేషన్. ప్రిపరేషన్ చెయ్యకుండా ప్రభుత్వ టీచర్ ఉద్యోగం మరి కావాలి అనుకోవడం ఎంత ఆశ్చర్యం చెప్పండి. ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ లో ఉండాలి. ప్రిపరేషన్ చేస్తేనే మీరు దేనిలోనూ ఒక దాంట్లో ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తారు. ఖచ్చితంగా ప్రిపరేషన్ అయితే చేయండి. అయితే డిఎస్సి జేఎల్ పరీక్షల ఫలితాల అనంతరం గురుకులాల్లో మరో 1000 నుంచి 2000 పోస్టులు ఖాళీగానున్నట్లు మరి ఖాళీ కానున్నట్లు సమాచారం అయితే ఉన్నది. ఎస్సీ గురుకుల సొసైటీలో దాదాపుగా 1800 పైగా పోస్టులతో పాటు మరి మిగిలిన సొసైటీలో ఖాళీలు ఉన్నాయి. గత ఏడాది ఈ పోస్టులకు సకాలంలో ప్రతిపాదనలు సమర్పించకపోవడంతో భర్తీకి అనుమతి లభించలేదు. ఈ పోస్టులన్నీ కలిపితే దాదాపు 6,000కు పైగా కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇవన్నీ కూడా మరి 2025-26 జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది మిత్రమా. మీరు మరి ఈ యొక్క గురుకులాల్లో కావచ్చు, డిఎస్సిలో కావచ్చు, అదేవిధంగా మోడల్ స్కూల్స్ లో కావచ్చు, ఇవన్నీ కూడా మనకు ఇయర్ ఎండ్ లోపు ఖచ్చితంగా నోటిఫికేషన్స్ ఒకదాని తర్వాత ఒకటి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మిగిలిన 8 నెలలు మీరు ప్రిపరేషన్ లో ఉంటే గనక కంటిన్యూగా మీరు దేంట్లోనైనా ఒక దాంట్లో ఖచ్చితంగా మరి జాబ్ సాధించుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే గనక ఆల్మోస్ట్ సిలబస్ మరి 70 నుంచి మనకు 90% వరకు కామన్ గా ఉంటుంది కాబట్టి సో మీరు కంటిన్యూగా ప్రిపరేషన్ లో ఉండండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ లో భాగంగా మన యొక్క Master TV Education YouTube channel మీకు ఎప్పుడు సపోర్ట్ గా ఉంటుంది.